Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ప్రేమ్ నిషా నిశ్చితార్థం పూర్తవుతుంది. చామంతి బాధగా తన చేతిలో రాసుకున్న డైరీని తీసుకుని బయటికి వస్తూ ఉంటుంది. ప్రేమ్ చామంతిని చూస్తూ, చామంతి నన్ను క్షమించు, నువ్వు లేకుండా నేను ఉండలేను అని చెప్పి మనసులో బాధపడుతూ ఉంటారు ప్రేమ్. వీళ్ళిద్దరినీ చంద్రిక, రోబో గమనిస్తూ ఉంటారు. ప్రేమ్ ప్రేమ్ చామంతిని ప్రేమించాడు. అదే విషయం చామ్కి చెప్తే సరిపోయేది. కానీ నిషాతో ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు, ఇది కరెక్ట్ కాదు అని అనుకుంటుంది రోబో. పాపం చామ్ బాధపడుతుంది. చామ్ని ఎలా ఓదార్చాలి అని చెప్పి పాపం రోబో ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటుంది. చామంతి మాత్రం బయటికి వచ్చి డైరీని చూస్తుంది. తను రాసుకున్న రాతని చూస్తూ, ఈ రాత ఇక్కడితో ఆగిపోవాలి. పెద్దింటి వాళ్ళని ఎప్పుడూ పెద్దగానే చూడాలి, నాతో సమానంగా చూడకూడదు చామంతి. నీ ప్రేమ ఈ డైరీ దాకే రావాలి. లేదు లేదు, ఈ డైరీలో కూడా ఉండకూడదు. ఈ రోజుతో నా ప్రేమని చంపేసుకుంటున్నాను అని చెప్పి బాధగా డైరీలో ఉన్న ఒక్కొక్క పేజీని చించుతూ ఇక గాలికి విసిరేస్తూ ఉంటుంది చామంతి బాధగా. ఇదంతా రోబో, చంద్రిక గమనిస్తూ ఉంటారు. ఇక అన్ని పేజీలు చింపి మడిచి ఇక వర్షపు నీటిలో పడేసి బాధపడుతూ, ఈ రోజుతో ఈ ప్రేమ నాకు లేదు, నేను పని దానిని పనిలాగే ఆలోచించాలి అని చెప్పి పాపం బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళగానే ఇటు ప్రేమ్ పరుగు పరుగున వస్తారు. చామ్ చామ్, నేను ఎంగేజ్మెంట్ చేసుకున్నానని నువ్వు నిషాను పెళ్లి చేసుకుంటాను అనుకుంటున్నావు. నేను పెళ్లి చేసుకోను, ఇది ఎంగేజ్మెంట్ మాత్రమే, పెళ్లి మాత్రం చేసుకోను శామ్ అని చెప్పి పాపం బాధపడుతూ రాగానే అక్కడ పేపర్లన్నీ వర్షపు నీటిలో ఉంటాయి. పిల్లలందరూ ఆ నీటిలో ఆ పేపర్లని పడవల రూపంలో చేస్తూ ఉంటారు. ఇదేంటి ఈ పిల్లలు ఈ కాగితపు పడవలు చేస్తున్నారు అని చెప్పి ఇక ప్రేమ్ చూసేసరికి ఒక పేపర్ కనిపిస్తుంది. దాన్ని విప్పి చూస్తాడు. దానిలో ఇక చామంతి రైటింగ్ ఉండడంతో ఇది చామ్ చామ్ హ్యాండ్ రైటింగే అని చెప్పి పాపం బాధగా ఓపెన్ చేసి చదువుతాడు. దానిలో చామంతి తన్ను ఎంతగా ప్రేమిస్తున్నది అంతా మొత్తం చూసేసరికి ఒక్కసారిగా ప్రేమ్ అలాగే ఉండిపోతాడు. చామ్, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, దీనికోసమే నేను పరితపించిపోయాను. ఇన్ని రోజులు నీ మనసులో నేను లేను అనుకున్నాను, కానీ ఇప్పుడు నీ మనసు నిండా నేను ఉన్నానా చామ్? చాలు చాలు, నాకు ఇది చాలు, దీనితోనే జన్మంతా గడిపేస్తాను. నువ్వు నన్ను చీకొట్టినా నీ వెనుకాలే నీకు తోడుగా నీడుగా ఎప్పటికీ ఈ డ్రైవర్ బాబు ఉంటాడు చామ్ అని చెప్పి బాధపడుతూ ఇక తన గదిలో చామంతి రాసిన తడిసిపోయినవన్నీ ఆరబెడుతూ బాధపడుతూ ఉంటారు. ఇక రోబో వచ్చి, చామ్ చాలా బాధపడుతుంది ప్రేమ్, నీ వల్లే, నువ్వు నిషాతో ఎందుకు ఎంగేజ్మెంట్ చేసుకున్నావు అని అడుగుతుంది. ఒరే రోబో, నేను కావాలని చేయలేదురా, అమ్మ కోసం చేశాను అని అంటారు ప్రేమ్. నిజమే, నీ మనసులో చామంతి ఇష్టమున్నది కదా, మరి చామంతిని ఇప్పుడు ఏం చేస్తావు అని రోబో అడుగుతూ ఉంటే ఇంతలో చంద్రిక వస్తుంది. చందమ్మ చందమ్మ నీకు తెలుసా, చామంతి నన్ను ప్రేమిస్తుంది, చామంతి నన్ను ప్రేమిస్తుంది అనగానే నాకు తెలుసు ప్రేమ్, కానీ నిషాతో నీకు ఎంగేజ్మెంట్ పూర్తయింది కదా అనగానే, లేదు చందమ్మ, నాకు చామంతి కావాలి, నేను చామంతిని గుండెల్లో దేవతలా చూసుకుంటాను, నా చామంతి నాకు కావాలి, లేకపోతే నేను ప్రాణాలు తీసుకుంటాను అనగానే ప్రేమ్ అలా అనద్దు, చామంతి మనసులో నువ్వున్నావు, నీ మనసులో చామంతి ఉంది, మీ ఇద్దరు ఒకరికి ఒకరు ప్రేమించుకున్నారు, కానీ ఇప్పుడు చామంతికి నువ్వు అబద్ధం చెప్పినట్టు తనకి అనిపిస్తుంది, నువ్వు ఎంత ప్రేమించినా తను ఇప్పుడు నమ్మటం లేదు అనగానే, లేదు చందమ్మ, చామంతి చామ్ కళ్ళలో నా పైన అమితమైన ప్రేమ ఉంది, నేను నిషా చేతికి రింగు పెడుతూ ఉంటే తన గుండె ముక్కలైంది, లేదు నా చామంతిని నేను బాధ పెట్టకూడదు, ఇప్పుడే వెళ్ళి నేను చామంతికి నిజం చెప్తాను అనగానే ఏం చెప్తావు అని అంటారు చంద్రిక. నేను మనస్ఫూర్తిగా ఆ రింగు పెట్టలేదు అంటాను అనగానే, చూడు రమా అమ్మంటే చామంతికి భయం, ఈ ఇంట్లో పని వాళ్ళం మాత్రమే, వాళ్ళ మాటకి కట్టుబడి ఉండాలి కదా అనగానే, నిజమే చందమ్మ, కానీ నాపై ఎన్నో ఆశలతో ప్రేమగా నిన్ను ప్రేమించానని చెప్తాననుకున్నా చామంతి మనసు అక్కడితో ఆగిపోయింది. చామంతికి నేను అన్యాయం చేయలేను, నా మనసును నేను సరిది చెప్పుకోలేను, నా మనసుకి నేను అబద్ధం చెప్పలేను అని ప్రేమ్ అక్కడి నుండి చామంతి దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక చామంతి ఎందుకు ఎందుకు నా వెనకాల వస్తున్నారు అంటే, ఈ ఇంట్లో మేము మూడు పూట్లా కూడా భోజనం తినకూడదా అనగానే, చామ్ నేను చెప్పేది విను, నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు నీకోసం బ్లడ్ మొత్తం కలెక్ట్ చేసి నీకు ఇచ్చి అదంతా చేసేసరికి నిషా వాళ్ళ ఫాదర్ వచ్చి అమ్మని మా అమ్మని అడిగారు, చామంతికి ప్రేమ్కి ఏదైనా సంబంధం ఉందా అని, అందుకే హడావుడిగా ఎంగేజ్మెంట్ చేశారు అనగానే, సరే బాబు ఇప్పుడు నాకెందుకు చెప్తున్నారు అనగానే, లేదు చామ్ నీకు నిజం చెప్పాలి, అమ్మ తనపై ఒట్టు వేయించుకుంది నిషాని పెళ్లి చేసుకోమని అనగానే, మీరు ఒట్టు వేశారు కదా బాబు అని అంటుంది. అవును వేశాను, కానీ అప్పుడు నువ్వు నా నన్ను ప్రేమించటం లేదని నాకు తెలుసు, ఇప్పుడు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు చామ్, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, మన ఇద్దరిని ఎవరు విడదీయలేరు అని అంటారు ప్రేమ్. వద్దు బాబు, ఇంకా మాయ మాటలు చెప్పి ఈ పేదింటి దాన్ని బలిపశువు చెయ్యొద్దు అనగానే, చామంతి ప్రేమ్ అబద్ధం చెప్పటం లేదు, రామా అమ్మ ప్రేమ్తో ఒట్టు వేయించుకుంది. దానివల్లే నిషాకి ఎంగేజ్మెంటు రింగు తొడిగారు అనగానే, అవునత్తా, ఈరోజు ఎంగేజ్మెంట్ అవుతుంది, రేపు పెళ్ళవుతుంది. మరి నేను ప్రేమ్ బాబుని ప్రేమిస్తున్నానన్న భ్రమలోనే ఉండాలా, ఇంకా ఎందుకు అత్తా అని అంటుంది చామంతి. చూడు చామంతి, నిజమే నువ్వు చెప్పినదంతా కరెక్టే, కానీ ఒకటి మాత్రం నిజం, అన్ని ప్రేమలు కడదాకా వెళ్ళవు, కొన్ని ప్రేమలు మాత్రమే వెళ్తాయి. మీ ఇద్దరు ఒకరికి ఒకరు ప్రేమించుకున్నారు, ఒకరిని ఒకరు అర్థం చేసుకున్నారు, ఒకరికి ఒకరు సహాయం చేసుకున్నారు. అలాంటప్పుడు మీ ప్రేమని మీరే ఎందుకు గెలిపించుకోకూడదు, ఎవరికో ఎందుకు భయపడతారు అని అంటుంది. అవును చందమ్మ, నేను భయపడను చామ్, నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అంటారు. ప్రేమ్ బాబు, మీరు చాలా మంచి వ్యక్తి, కానీ ఇప్పుడు ఇది జరిగేది కాదు అనగానే, చామంతి ఒక్కసారి నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు, నేను నీకు అబద్ధం చెప్పానా? నా ప్రేమలో నిజాయితీ లేదా? నేను చేసిన ప్రతి పనిలో మంచే గాని చెడు ఉందా అని అంటారు. ఇక చామంతి ప్రేమ్ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తుంది. డ్రైవర్ బాబు, మీరు నాకు డ్రైవర్ బాబుగానే కావాలి, ఈ ఆస్తి పాస్తులు ఇవన్నీ నాకు అవసరం లేదు అని అంటుంది చామంతి. అమ్మయ్య, మా చామంతికి ఇప్పుడు డ్రైవర్ బాబు డ్రైవర్ బాబులా కనిపిస్తున్నాడు. ప్రేమ్, చామంతి నువ్వు ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలి అని అంటుంది చంద్రిక. చందమ్మ, మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం కానీ అనగానే, చూడండి మీ ఇద్దరూ పెళ్లి చేసుకోండి, నేను నేను చూసుకుంటాను అని అంటుంది చంద్రిక. అత్త, రమామ్మ గురించి నీకు తెలుసు కదా, మేమిద్దరం పెళ్లి చేసుకున్నాము అంటే ఖచ్చితంగా చంపేస్తుంది కదా అనగానే, చూడు చామంతి, ఇలా భయపడుతూ ఎన్ని రోజులు బ్రతకలేము, నా బ్రతికే నాకు అర్థమవుతుంది, అందుకే ప్రేమించిన వాణ్ణి సొంతం చేసుకోవాలి, ఎంతమంది అడ్డు వచ్చినా ప్రేమించిన వాడితోనే ఉండాలి, అదే కదా నిజమైన ప్రేమ అని అంటుంది చంద్రిక. ఇక చామంతి దగ్గరికి వచ్చి, చామంతి I love you అని అంటారు Prem. I love you too driver బాబు అని అంటుంది. ఇద్దరూ అలా చెప్పుకుంటూ ఉంటే చంద్రికకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇది ఇలా ఉండగా ప్రేమ్కి ఒక అతను హడావుడిగా ఫోన్ చేస్తాడు. ఇక హుటాహుటిన కాలేజీకి వస్తారు ప్రేమ్. ఏమైంది, ఇంత అర్జెంటుగా కాల్ చేశారు అని అంటారు ప్రేమ్. ఒక్కసారి ఈ సీసీ ఫుటేజ్ చూడు ప్రేమ్ అని అంటారు. ఇక కాలేజీలో ఉన్న సీసీ ఫుటేజ్ చూస్తారు ప్రేమ్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నిషా ఇక పాయిజన్ కలిపింది సీసీ ఫుటేజ్లో వస్తూ ఉంటుంది. అంటే ఒరిజినల్ పాయిజన్ నిషా కలిపిందా అని అంటారు. అదే కదా, అందుకే కదా చామంతికి అంత సీరియస్ అయింది, ప్రాణమే పోయేది, ఇదంతా నిషానే చేసింది అని అంటారు అవతల వ్యక్తి. ఒక్కసారిగా ప్రేమ్ షాక్ అవుతారు. నిషా, చామ్, నా చామ్ ప్రాణాలు తీయాలనుకున్నావా? ఎందుకు ఇంత రాక్షసానందం? చెప్తాను, నీకు పెళ్లి చే నిన్ను పెళ్లి చేసుకుంటానని అమ్మకి మాటిచ్చాను, ఇప్పుడు ఆ మాట ప్రకారం నువ్వు చేసిన ఘోరాన్ని అమ్మ ముందే ఉంచుతాను అని చెప్పి అనుకుంటారు ప్రేమ్. ఇక వాళ్ళకి అడుగుతారు, ఇది డిలీట్ చేయండి, తను స్టూడెంట్ కాబట్టి తన జీవితం స్పాయిల్ అవుతుంది అనగానే, అయ్యో అలా అంటారేంటి, ఒకవేళ తను ఇలాగే మళ్ళీ మళ్ళీ చామంతిపై ఇలాంటి ప్రయోగాలు చేస్తే అనగానే నేను చూసుకుంటాను, ఇప్పుడు నేనున్నాను కదా అని అంటూ ఉంటారు ప్రేమ్. ఇది ఇలా ఉండగా ఇక చంద్రిక చిత్రావతమ్మకి ఫోన్ చేస్తుంది. జరిగిన విషయం అంతా చెప్తుంది చంద్రిక. చిత్రావతి అంటుంది, చామంతి మనకి ఎవరో తెలుసు, అలాంటి చామంతిని ప్రేమ్ ప్రేమ్ ప్రేమిస్తున్నాడు. వాళ్ళ ప్రేమను విడదీయడానికి ఆ రమాదేవి ఏదో ఒక పన్నాగం పన్నుతుంది. నువ్వు వాళ్ళిద్దరికీ పెళ్లి చెయ్యి, తరువాత కథ నేను నడుపుతాను అని అంటుంది చిత్రావతి. సరేనమ్మా, రేపు పొద్దునే వాళ్ళకి గుడికి తీసుకువెళ్ళి పెళ్లి చేసి తీసుకొస్తాను, మీరు రేపు పొద్దున వస్తారు కదా అని అంటుంది. ఇక చంద్రిక తప్పకుండా వస్తాను, చామంతికి మనసైనా ప్రేమ్కి పెళ్లి చేసి నువ్వు తీసుకొస్తావు, ఆ రమాదేవి నోరు ఎలా మూయించాలో నేను చూస్తాను. ప్రేమికుల్ని విడదీసి ఒట్టులు వేయించుకుంటుందా, సంతకాలు చేయించుకుంటుందా, ఇంకా దుర్మార్గంగానే ఆలోచిస్తున్న ఆ రమాదేవి నోరు నేను మూయిస్తాను అని అంటుంది చిత్రావతి. ఇక చంద్రిక చాలా సంతోషంగా, నన్ను రమ అమ్మ కొడితే కొట్టని, తిడితే తిట్టని, చంపేస్తే చంపేని, కానీ చామంతి చామంతి నా మేనకోడలు అని చెప్పి మనసులో అనుకుంటుంది. చామంతి చంద్రిక మేనకోడలు అంటే రాజవంశానికి చెందిన ఇద్దరు పని మనుషులుగానే రమాదేవి ఇంట్లో ఉంటున్నారు. ఇదంతా త్వరలో రాబోతుంది. ఇదంతా అప్కమింగ్ ఎపిసోడ్లో క్లియర్గా రాబోతూ ఉంటుంది. ఇక చామంతి ఎలా ఆలోచిస్తుందో చంద్రిక కూడా అలాగే ఆలోచిస్తుంది. ఇక చంద్రిక చామంతి కోసం ఇక తన భయాన్ని పక్కన పెట్టి ప్రేమ్కి చామంతికి పెళ్లి చేయాలని నిర్ణయానికి వస్తుంది. తెల్లగా తెల్లవారుతుంది. గుడిలో అన్ని ఏర్పాట్లు చంద్రిక చేయడంతో ప్రేమ్ అలాగే చామంతి అలాగే శ్యామల చేరుకుంటారు. ఇక చామంతి, హత నాకెందుకో భయం వేస్తుంది అనగానే, లేదు రమ అమ్మ వాళ్ళిద్దరికీ నిశ్చితార్థం చేసింది, పెళ్లి కూడా చేస్తుంది, అప్పటిదాకా భయపడుతూ ఉంటే కుదరదు, కూర్చో అని అంటుంది. ఇక ప్రేమ్ చాలా సంతోషపడుతూ, చామ్ మనం ఇద్దరం పెళ్లి చేసుకుంటున్నాము అనగానే, బాబు నాకెందుకో భయంగా ఉంది, ఇది తప్పు అనిపిస్తుంది అనగానే, తప్పులేదు, ఎందుకంటే ఆ నిషా నిన్ను చంపాలని పాయిజన్, ఒరిజినల్ పాయిజన్ తనే పోసింది, సీసీ ఫుటేజ్లో చూశాను, రమామ్మకి ఆ విషయం చెప్తాను అని అంటారు. ఇక చామంతి ప్రేమ్ వైపు పాపం ప్రేమగా చూస్తుంది. పంతులు గారు చామంతికి అలాగే ప్రేమ్కి దగ్గరుండి చక్కగా పెళ్లి చేస్తారు. ఇక చంద్రిక చాలా సంతోషంగా శ్యామల చంద్రిక వాళ్ళిద్దరి నెత్తి మీద అక్షింతలు వేసి దీవెన అందుకుంటారు. ఇక చామంతి అలాగే ప్రేమ్ జైలుకు వచ్చి రామచంద్రయ్యని చూస్తూ ఉంటారు. రామచంద్రయ్య చామంతికి అలాగే ప్రేమ్కి పెళ్లి అవడంతో కన్నుల వైభవంగా వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటారు. అమ్మా, ప్రేమ్ చాలా గొప్పవాడు, తను నిన్ను పెళ్లి చేసుకున్నాడు, నాకు అదే చాలు అని అంటూ ఉంటారు రామచంద్రయ్య. నాన్న, ప్రేమ్ బాబు ఎవరో కాదు, డ్రైవర్ బాబు అనుకున్నాము, కానీ రమ అమ్మ చిన్న కొడుకు అనగానే రమాదేవి కొడుకా కానే కాదు అని అంటూ ఉంటారు రామచంద్రయ్య. అదేంటి నాన్న, తని డ్రైవర్ బాబు కాదు అనగానే చంద్రిక రామచంద్ర వైపు చూస్తూ ఉంటుంది. అమ్మ, చాలా నిజాలు ఉన్నాయి, అవన్నీ ఒక్కొక్కటిగా బయటికి వస్తాయి. ఎందుకమ్మా నీ మాతృత్వాన్ని ఆ రమాదేవి రాక్షసికి ఇచ్చేశావు అని అనుకుంటారు రామచంద్రయ్య. ఇక రామచంద్రయ్య ఆశీర్వాదం తీసుకొని ప్రేమ్ అలాగే చామంతి ఇంటికి వస్తూ ఉంటారు. చంద్రిక హర్షవర్ధన్కి జరిగిందంతా చెప్తుంది. ఏంటి చంద్రిక ఇప్పుడు చెప్తున్నావు? ఒక్క మాట నాకు చెప్పుంటే రమాని ఒప్పించి ప్రేమ్ చామంతి పెళ్లి చేసేవాణ్ణి కదా, చిత్రవతమ్మకి చెప్పానండి అని అంటుంది. చిత్రవతమ్మ ఓకే అన్నారా అని అంటారు ఇక హర్షవర్ధన్. ఆ తనే చేయమన్నారు, ఎందుకంటే నిషా అని చెప్పి నిషా గురించి మొత్తం చెప్తుంది. చామంతి ప్రేమ్ ప్రేమని చాలా అద్భుతంగా చెప్తుంది చంద్రిక. అవునా, అలా అయితే ఆ ప్రేమ గెలవాలి, ఇంకా సేపట్లో వాళ్ళిద్దరూ వస్తున్నారు కదా, రమాన్ని నేను ఒప్పిస్తాలే, ఎందుకంటే పెద్దవాడు ఎయిర్పోర్ట్లో పెళ్లి చేసుకున్నాడు, చిన్నవాడు పనమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని రమా ఫీల్ అవుతుంది. కానీ చామంతి పని అమ్మాయి కాదు, ఈ ఇంటి అమ్మాయి, ఇప్పుడు నా చిన్న కోడలు అని అంటారు హర్షవర్ధన్. ప్రేమ్ అలాగే చామంతి ఇక రమాదేవి ఇంటి దగ్గరికి వచ్చి ఆగిపోతారు. చామ్, భయపడద్దు, నేను కూడా అమ్మ దగ్గర భయపడ్డాను, కానీ నా ప్రేమ నిజమైంది, అందుకే నీ మెడలో మూడు ముళ్ళు వేశాను, నాతో పాటురా, అమ్మ ఒకవేళ గెంటేస్తే బయటికి వచ్చి బ్రతుకుదాము అని అంటారు. ఇంతలో చిత్రావతమ్మ వెనక వస్తుంది. అంతా అంతా నేను చూసుకుంటాను చామంతి అని అంటారు. అమ్మ మీరా అని అంటుంది. అవును, నీ ప్రేమ కోసం నేను ఎక్కడ ఉన్నా దిగి వస్తాను, నీ మనసైన వాణ్ణి నువ్వు పెళ్లి చేసుకున్నావు, ఏ శక్తి అడ్డొస్తుందో నేను చూస్తాను, నాతో పాటు రండి అని చెప్పి ఇద్దరు చేతులు పట్టుకుని రమాదేవి ఇంట్లో అడుగు పెడుతుంది చిత్రావతమ్మ. ఒక్కసారిగా హాల్లో ఉన్న ఫ్యామిలీ అంతా చామంతి ప్రేమ్ పెళ్లి దండలతో చూసి షాక్ అయిపోతారు. ఇక రమాదేవి ప్రేమ్ అని గట్టిగా హాలంతా వినబడేటట్టు అరుస్తుంది. రమాదేవి నాతో పాటురా అనగానే, అమ్మా వీళ్ళిద్దరికీ మీరు పెళ్లి చేసుకున్నారా, మినిస్టర్ గారి అమ్మాయితో నిన్న నేను నిశ్చితార్థం చేశాను అనగానే, అవును రమాదేవి, కానీ ప్రేమ్ మనసులో చామంతి ఉంది, కన్నతల్లిగా నువ్వు ఎందుకు గుర్తించలేకపోయావు అని అంటుంది చిత్రావతమ్మ. అమ్మ, మీరంటే నాకు చాలా గౌరవం ఉంది, కానీ ప్రేమ్ మాటిచ్చాడు అనగానే, అమ్మ నిన్ను మాటిచ్చాను, కానీ ఆ నిషా మంచిది కాదు, చామంతిని చంపాలని విష ప్రయోగం చేసింది అని అంటారు ప్రేమ్. ఇక ప్రేమ్ని కొట్టడానికి వస్తుంది రమాదేవి. రమాదేవి చేతిని అడ్డుకుంటుంది చంద్రిక. అమ్మ ఎందుకు కొడుతున్నారు? ప్రేమ్ బాబు తప్పులేదు, చామంతిని మనసారా ప్రేమించారు, అందుకే పెళ్లి చేసుకున్నారు. చిత్రావతమ్మ దగ్గరికి మీరు ఏదైనా సమాధానం చెప్పాలంటే చెప్పండి అనగానే ఇక ఒక్కసారిగా రమాదేవి షాక్ అవుతుంది. ఇద్దరి పని వాళ్ళకి ఎంత పొగర పట్టింది, నా ఇంట్లోనే చేరి నా కొడుకుని పెళ్లి చేసుకుంటావా అనగానే చిత్రావతి రమాదేవి అలియాస్ అనగానే అమ్మా అది కాదు అనేలోపు లోపలికి తీసుకువెళ్తుంది. ఏంటి రమాదేవి, ఏంటి రవణమ్మ, ఏమనుకుంటున్నావు నీ గురించి? నువ్వేదో అపర కోటేశ్వరాలివా, నువ్వు కూడా రాజావారి పెద్ద పని మనిషివి కదా, మరి ఇంటికి నువ్వెలా కోడలివయ్యావు? చామంతిని మనస్ఫూర్తిగా ప్రేమ్ ప్రేమించాడు, వాళ్ళిద్దరి పెళ్లి చేశాను, నువ్వు ఆమోదిస్తే ఆమోదించు, లేకపోతే ఇంటిని విడిచి వెళ్ళిపో అనగానే నేనెక్కడికి వెళ్తాను అని అంటుంది రమాదేవి. వెళ్ళాలి, ఎందుకంటే ఒకప్పుడు నీ గతం ఏంటి అన్నది నేను చెప్తాను కదా అని అంటుంది చిత్రావతి. ఇక రమాదేవి ఏమీ చెయ్యలేక అలాగే కుక్కిన పెన్లా పడి ఉంటుంది. ఇక చిత్రావతి అంటుంది, నీ మర్యాద నీకు దక్కాలి అంటే వాళ్ళిద్దరి ప్రేమని యాక్సెప్ట్ చేసి, వాళ్ళిద్దరి పెళ్లిని యాక్సెప్ట్ చేసి, పెళ్లి తర్వాత జరగాల్సిన తంతులన్నీ చామంతికి ప్రేమ్కి జరిపించాలి, దగ్గరుండి నేనే చేయిస్తాను అని అంటుంది. సరే అమ్మా, సరే సరే, ఆ నిజాన్ని మీరు చెప్పకూడదు అని అంటుంది రమాదేవి. నేను చెప్పకూడదు అంటే నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి రమణమ్మ, ఎందుకంటే హర్షవర్ధన్ నిన్ను గుండెల్లో పెట్టుకుని అటు చంద్రికని కాదని నిన్ను పెళ్లి చేసుకున్నాడు. అలాంటప్పుడు నువ్వెవ్వరు అని తెలిస్తే ఈ కుటుంబం నీ గురించి ఏమనుకుంటుందో ఒకసారి ఆలోచించు. ఎందుకంటే ఈ కుటుంబంలో మహారాణిలా నువ్వు చెప్పిందే వేదం. నువ్వొక పని మనిషివని తెలిస్తే ఆ మర్యాద ఆ మంచి ఎక్కడ ఉంటుందో ఆలోచించుకో అని అంటుంది చిత్రావతి. ఇక రమాదేవి గజగజ వణికిపోతూ ఉంటుంది. ఇటువైపు ప్రేమ్ అలాగే చామంతిని రోజా కోపంగా చూస్తూ ఉంటుంది. రోజా వైపు చామంతి పొగరుగా చూస్తూ ఉంటుంది. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.